నీకు వచ్చేసి
వచ్చుకొని రోడ్డు మీద మెయిన్ రోడ్డు మీద ఊర్లోనే.
డాడీ బండా?
ఉంది ఇంట్లో స్కూటీ. నా కోసం కొన్నాడు డాడీ. ఎప్పుడైనా వచ్చినప్పుడు వేసుకొని తిరుగుతాడని. అదే రెడ్ స్కూటీ తీసుకుంటాడు.
ఐకియా.
షైనీ ఎల్ఎన్టీ కదా,
ఎవరు
ఎల్ఎన్టీగా షైనీ
అనుకు
ఆ చదివింది అదేనా ఉంటా ఇదేనా?
అది అదే ఆ బిల్డింగ్ అనుకుంటా.
జాబ్ చేసేదా?
ఎక్కడ చదువుతున్నా తెలీదు, ఆ కంపెనీలో చదువు పక్కన ఉందిగా అది.
అయితే అదే, అయితే అదే. అవును, చూపించింది నాన్న ఒకసారి.
ఎల్లంటే సికింద్రాబాద్ లో కూడా ఉన్నట్టుంది.
క్లోజప్లో తీరా, క్లోజప్ క్లోజప్.
ఎక్కడ చూసా సికింద్రాబాద్లో
సికింద్రాబాద్ వెళ్ళే దారిలో ఉంది.
అంటే అక్కడ ఎక్కడా మనకు తెలియదు.
స్పాన్సర్లు కాదు, కంపెనీలు అవన్నీ.
అది డల్లాస్ సెంటర్, డల్లాస్.
స్టాప్ చేయకరే చేయకు.
వీడియో నాది.
శానక పెట్టేద్దాం మొత్తం. మాకు హైదరాబాద్ తిరగడం వచ్చని,
అవునా? తిరగడం వచ్చా, చూడటం వచ్చా?
తిరిగి చూడడం వచ్చు.
దివ్యశ్రీ అంట బిల్డింగ్ పేరు.
ఏ నీదే బిల్డింగ్, దిగో చెర్రీ దిగో, నీదే బిల్డింగ్.
ఏ సరే సరే.
ఏ నాదే మరగదుగా తప్పుకోండి అందరూ.
దివ్యశ్రీ.
దివ్యశ్రీ.
దివ్య
ఏం బిల్డింగ్ ఎలా
చాలా ఇదే
మ్యాథ్
కట్టారు వీళ్ళు?
నాలెడ్జ్ సిటీ, నాలెడ్జ్ సిటీ చూసి ఎంత కూడా ఉందో ఇదంతా అది.
వర్క్స్ బాబాయ్, ఏంటి ఎన్ని కంపెనీలా?
పాస్లో పెట్టి మళ్ళీ తీస్తా ఉండు, అంతేగాని క్లోజ్ చేయొద్దే.
అది
జేపీ మోర్గన్ చేస్,
మొన్న ఇంటర్వ్యూకి వచ్చింది ఇక్కడ.
అదే చూపించరా.
ఇవన్నీ మైక్రోసాఫ్ట్ కంపెనీ.
చాలా ఉంటుంది, పన్నెండు దాకా.
అదే ఇక్కడ ఎక్కడ ఉంటది.
ఇది అపార్ట్మెంట్స్ నాకు తెలిసి. అది మళ్ళీ కంపెనీ. రామ్ చరణ్ వచ్చాడు ఇక్కడ ఇక్కడ పైన.
ఎక్కడికి వచ్చాడు?
రామ్ చరణ్ వచ్చాడా?
ఈటీసీ వన్
అసలు ఈ బిల్డింగ్ చూడు.
బన్ను త్రీ నిమిషం.
స్టెఫన్ అంట అక్కడ ఉంది. ఆ బిల్డింగ్ మీద రెండో ఫ్లోర్ లో చూడు, స్టెఫన్ అని నీ ఎదురుగా.
చెప్పండి.
లోపలికి వెళ్తుందా?
ఎదురుగుండా బిల్డింగ్, ఫ్రంట్ బిల్డింగ్.
ఆ, స్టెఫన్.
వెళ్ళొచ్చు అక్కడ.
ఉమ్, అయితే తమ పిల్లని దింపేద్దాం.
ఉమ్.
అది ఆయన బిల్డింగే.
నైట్ టైంలో పనిచేస్తున్నారు, నైట్ టైంలో పనిచేస్తున్నారు.
ఇది నాది అది నాది అంటారు వీళ్ళిద్దరు వెళ్ళి.
బాంబ్స్ డాగ్స్
మళ్ళీ ఇక్కడ చెకింగా?
బాల్స్ చెక్ చేసి.
ఇక్కడ బాగా చేస్తాం. చాలా పేమెంట్ చేసామా
ఉమ్.
లేదంటే పిల్లల్ని తీసుకున్నాను.
నువ్వే తీసుకో, నువ్వే చేసుకో, నువ్వు తీసుకుంటా.